నాలుగు వచ్చాయి.
మరి ప్రతి సంవత్సరం అలాగే జరిగే హుకుంపేట మండల కేంద్రంలో ఉన్న శ్రీ శ్రీ మోదకొండమ్మ అమ్మవారు ఉత్సవాల సందర్భంగా ఈ నెల మే 4, 5, 6 తేదీన ఉత్సవాలు చేయడానికి మరి ఉత్సవ కమిటీ నిర్ణయించడం జరిగింది. మరి పండుగలో భాగంగానే ఈరోజు 101 బిందెలతోటి మరి మోదకొండమ్మ తల్లికి ఆ మంగళ స్నానాలు చేయించడం జరిగింది. మరి ఈ ఉత్సవాలకు ప్రతి ఒక్కరు భక్తులు వచ్చి ఆ ఉత్సవాల్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
మోదకొండమ్మ జాతర మహోత్సవం సందర్భంగా మే 4, 5, 6 తారీఖులో జాతర జరపబడుతుంది. కావున ప్రతి సంవత్సరం లాగే ఆనవాయితీగా మోదకొండమ్మ అమ్మవారికి 101 బిందెలు స్నానాలు చేయించడం జరిగింది ఈరోజు. మరి మా యొక్క గ్రామ పంచాయతీ ప్రజలు కానీ మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో అందరూ క్షేమంగా ఉండాలని ఈ యొక్క పుణ్యస్నానాలు చేయించడం జరుగుతుంది అమ్మవారికి ప్రతి సంవత్సరం లాగానే. ఈ సంవత్సరం కూడా మా గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులు అందరూ కూడా వచ్చి అమ్మవారికి పుణ్యస్నానం చేయించడం జరిగింది.
అందరికీ నమస్కారం. మే 4, 5, 6 తారీఖులు జరిపించబడేటటువంటి మోదకొండమ్మ తల్లి ఉత్సవానికి అందరు కూడాను, భక్తులందరూ కూడాను వచ్చి ఈ ఉత్సవాన్ని విజయవంతం చేయాలి. వచ్చినటువంటి భక్తులకి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే మరి పోలీస్ శాఖ వాళ్ళు కూడాను సహకరిస్తారు. చక్కగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడాను డిపార్ట్మెంట్ కూడా సహకరించి అన్ని విధాలుగా చూసుకుంటుంది. కాబట్టి ఇవాళ శుక్రవారం రోజు మరి ఆ తల్లికి మంగళ స్నానం చేయించి మరి పట్టు వస్త్రాలు ధరించి ఇవాళ మంచి రోజు అని చెప్పేసి అని చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఎలాగైతే ఆడపడుచులు అందరూ వచ్చారో అలాగే పండగ 3 రోజులు కూడాను అందరూ కూడాను వచ్చి ఇక్కడ వచ్చేటటువంటి భక్తులందరూ కూడాను సహాయ సహకారాలు అందించి ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడాను ఉత్సవ కమిటీ కూడాను అందరూ కూడాను వచ్చి వచ్చేటటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సహాయ సహకారాలు అందించి అందరికీ కోఆపరేట్ చేస్తారని, అలాగే వచ్చినటువంటి వాళ్ళు కూడాను మరి ఈ మోదకొండమ్మ తల్లి జాతరకు వచ్చినటువంటి భక్తులందరూ కూడాను ఎవరు ఎటువంటి ఇబ్బంది పడకుండా శుభ్రంగా అందరు కూడాను ఈ భక్తులకి సహకరించి పాల్గొని అందరు కూడా విజయవంతం చేయాలన్నటువంటిది మా కోరిక.
అందరికీ నమస్కారం. ఈరోజు హుకుంపేట మండలంలో గల మండల కేంద్రంలో శ్రీ శ్రీ మోదకొండమ్మ జాతర ఉత్సవాలకు మా హుకుంపేట మండల పీసా వాళ్ళందరికీ ఆహ్వానించడం జరిగింది. ఈ 3 రోజులు 4, 5, 6 తేదీలో జరిగే పండుగ కూడా మాకు కూడా అందులో చేర్చి మీ సహకారం కూడా కావాలని ఉత్సవ కమిటీ వాళ్ళు సభ్యులు అందరూ మాకు కోరడమైంది. అలాగే మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పండగలకు మాది ఎప్పుడు ఆర్థిక సాయంగానే ఎప్పుడు కూడా మా సహాయ సహకారాలు అందిస్తాము. అలాగే ఇలాగే ఈ పండగకు మనకు 3 రోజులు జరుగుతున్న పండగని ఎటువంటి ఆటంకాలు జరగకుండా మనం అందరూ సహకారంతో చేయాలి. అలాగే పోలీస్ శాఖ వాళ్ళు కూడాను తర్వాత వచ్చే ప్రజలకి మనం అందరము ఎటువంటి దొంగతనాలు కానీ ఎటువంటి ఏ కార్యక్రమం జరగకుండా చక్కగా చేయాలని కోరుకుంటున్నాను. నమస్తే.